తీసుకొచ్చే ప్రయత్నంలో మా కాంగ్రెస్ పార్టీ సోదరులు మిత్రులు ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథిగా ఒక సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో మూడు నాలుగు దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేయడానికి క్షేత్రస్థాయి నుంచి ఒక ఎన్ఎస్సిఐ రాష్ట్ర అధ్యక్షుడిగా యూత్ కాంగ్రెస్ నాయకుడిగా మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈరోజు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు మా సోదరులు మహేష్ గౌడ్ గారిని ఒక బలహీన వర్గానికి సంబంధించి బలహీన వర్గాలకి పెద్దపీట వేయాలే ఈరోజు అని ఆలోచన చేసి ఒక కాంగ్రెస్ నాయకుడిని అన్ని తీర్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సంస్థాగతంగా బలోపేతం చేయడానికి ఆలోచన చేసే వ్యక్తిని మహేష్ గౌడ్ గారిని కాంగ్రెస్ పార్టీ ఈరోజు పిసిసి అధ్యక్షులుగా నియామకం చేయడం మా మంత్రిని నియోజకవర్గ ప్రజల తరఫున ఇటు పెద్దపల్లి ఇటు భూపాల కాంగ్రెస్ పార్టీ తరఫున యావత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన ఆ కాంగ్రెస్ పార్టీ సోదరుల తరఫున రాహుల్ గాంధీ గారికి మల్లికార్జున్ ఖర్గే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం